విశ్వ హిందూ పరిషత్ నిజంగా అద్భుతమైనటువంటి పనితీరుని కనబరిచింది ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం, పరిపూర్ణం చేయడం ద్వారా. ఎంతమంది స్వామీజీలు ఆ వేదికను అలంకరించారు, ఎన్ని లక్షల మంది హిందువులు అక్కడికి వచ్చి ఎంతో శ్రద్ధగా వారి మాటలను విన్నారు. ఇవన్నీ చూస్తూ ఉంటే మనసు పులకరించిపోయింది. అయితే నా కోరిక ఏంటంటే ప్రతి జిల్లాలో ఒక సభ ఇటువంటిది జరగాలి. ప్రతి ఏడాది ప్రతి జిల్లాలో రెండు తెలుగు రాష్ట్రాల్లో జరగాల్సినటువంటి సభలు ఇవి. ఎంతసేపు ఈ మత మార్పిడి మాఫియాకు సంబంధించిన సభలు, లేదా ఈ రాజకీయ నాయకులు ఉంటారు కదా, దుర్మార్గమైన రాజకీయ నాయకులు ఓటు బ్యాంకు కోసం అని చెప్పేసి ఏర్పాటు చేసుకునే కార్యక్రమాలు ఇవేనా? ఈ భారతదేశం ప్రపంచానికి ఇంకా ఇంకా పూజ గదిలాగా ఉంది అంటే దానికి గల కారణం హిందూ ధర్మం, సనాతన ధర్మం. సో అటువంటి ధర్మాన్ని ఆచరిస్తున్నటువంటి హిందువులు ఇన్నాళ్ళు నిద్రాణంలో ఉన్నారు, అనైక్యతని కనబరిచారు. ఇప్పుడు ఐక్యతను కనబరిచారు. హైందవ శంఖారావం మీద ఒక్కొక్కడు ఎట్లా నలిగిపోతున్నాడో నాకు తెలుసు. వారి వారి ఫేస్బుక్ పోస్టుల్లో వాంతులు చేసుకుంటా ఉన్నారు, వికారాలకు లోనవుతూ ఉన్నారు, నిద్రలు లేవు. అరే హిందువులు జాగృతం అయిపోతూ ఉన్నారు. మన పరిస్థితి ఏంటి? పరిస్థితి ఏంటి? విసుక్కోవడమే. నేను అనేది ఏంటంటే ఇది జస్ట్ శాంపిల్ మాత్రమే.
సనాతన ధర్మం దానికి అర్థం తెలియదు, ధర్మం అంటే అర్థం తెలియదు. ఎవరన్నా ఈ చాగంటి కోటేశ్వరరావు గారు ఇలాంటి వాళ్ళు ఎవరన్నా చెప్పినా అది అర్థం చేసుకోలేరు, చేసుకోరు, అమలు పరచరు. ఎవరు స్వార్థపరులు, ఎవరు పిసికేసుకునేవాళ్ళు, ఎవరు మత పిచ్చి పట్టిన వాళ్ళు, ఎవరు ఆలోచించాలి. సనాతన ధర్మం అంటే ప్రతి ఒక్కరిని, ప్రతి జీవరాశిని ప్రేమించడమే సనాతన ధర్మం. ప్రేమ అది లేదు. మాఫియా మాఫియా ఈ తేడా చూపిస్తూ మరలా నువ్వు సనాతన ధర్మం గురించి మాట్లాడుతూ ఉన్నావు. ఒక క్రైస్తవుడు ముస్లిమే కాదు, మన దేశంలో నానా రకాల జాతులు ఉన్నారు, అన్ని రకాల మతాల వారు ఉన్నారు, అనేక రకాల భక్తి భావాలు ఉన్నాయి. ఓకే, వీళ్ళందరూ బాగుండాలి అనుకోవడమే సనాతన ధర్మం. ఎవడికి స్వేచ్ఛను బట్టి వాడు దేవుణ్ణి ఆరాధించడం కొరకు స్వేచ్ఛని ఇవ్వడమే సనాతన ధర్మం.
దీని గురించి తెలీదు.
అందుకే అనాదిగా ఈశ్వరుడు ఎప్పుడున్నాడో అప్పుడే పుట్టినటువంటి వేదము అనాది. అందుకే నిజానికి దీనికి హిందూ మతము కాదు దీని పేరు. ఎక్కడ ఎప్పుడు ఎవరు వాడినా అది పొరపాటే. దీని పేరు హిందూ మతము కానే కాదు, సనాతన ధర్మము. సనాతనము అంటే ఎప్పుడు ప్రారంభమో ఎవ్వరికీ తెలియనిది. పరమేశ్వరుడు ఎప్పుడున్నాడు? పూర్వజ, అన్నిటికన్నా ముందున్నాయని నువ్వు ఏది చెప్తావో చెప్పు, దానికన్నా ముందు ఆయన ఉన్నాడు. అటువంటి పరమేశ్వరుడు ఎప్పుడున్నాడో అప్పుడే వేదం కూడా ఉంది. ఆ వేదము చేత ఆవిష్కరింపబడిన ధర్మం కాబట్టి ఇది సనాతనమైనటువంటి ధర్మము. అంటే దీని పుట్టుక ఎవ్వరికీ తెలియదు. పుట్టుక లేనిది అన్నప్పుడు అంత పరమ పవిత్రమైనది కాబట్టి ఇది నశించిపోవడం అన్న మాట కూడా ఉండదు. అక్కరలేని విషయం గురించి బెంగ పెట్టుకోవడం ఏమిటంటే సనాతన ధర్మానికి ఏమైనా ప్రమాదం జరుగుతుందేమో, ఎన్ని రాటుపోట్లు తిందో, ఏమైంది సనాతన ధర్మానికి? ఏమవదు, ఎప్పటికీ చెక్కు చెదరకుండా అది అలా నిలబడి ఉంటుంది. కారణం ఏమంటే ఒకటే కారణం, సనాతన ధర్మమునందు చెప్పబడినది ఏది అంటే ఓం శాంతి శాంతి శాంతి. అందరూ శాంతిగా ఉండాలి, అందరూ శాంతిగా ఉండాలి అన్నది ఎందుకు నిలబడదు సమాజంలో? నిలబడి తీరుతుంది. సత్యం వద ధర్మం చర, ఇంతకన్నా చెప్పడానికి ఎక్కడైనా ఏమైనా ఉంటుందా ఇంకా? సత్యమును పలుకు, ధర్మాన్ని పాటించు, అదే వాంగ్మయము యొక్క సమస్త సారము. అయినప్పుడు ఎందుకు సనాతన ధర్మం దెబ్బతినే అవకాశం ఉంటుంది? అసలు ఉండదు. అదో అక్కర్లేని మాట, అర్థం లేని మాట. అటువంటి సనాతన ధర్మము ఏది ఉన్నదో దానికి ప్రాణం ఏది అంటే వేదమే.
దేవుడు ఒక్కడా 1000 మందా, అయితే కోటి మందా, 33 కోట్ల? ఒక్కడే. దేవుళ్ళు ఇద్దరుండరు. దేవుళ్ళు అనే ప్లూరల్ నెంబర్ రాంగ్ అండి. ఆకాశాలు అంటారు ఎప్పుడైనా? గాలి, ఎయిర్స్ అంటారు ఎప్పుడైనా? అనరు. It's a wrong usage కదా. అలాగే దేవుళ్ళు కూడా రాంగ్ యూసేజ్ అండి. దేవుడు ఎప్పుడు ఒక్కడే. దేవుళ్ళు 10 మంది ఉండరు. దేవుడు ఎప్పుడు ఒక్కడే ఉండును. క్షరాత్మానా వీశతే దేవ ఏకః అని మనకి వేదం స్పష్టంగా చెప్తోంది. ఏకః ఒక్కడే ఉండును. దేవుడు ఒక్కడే. ఇప్పుడు మనకే కాదండి, వాళ్ళు ఏ మతస్థులైనప్పటికీ కూడా దేవుడు ఎప్పుడు ఒక్కడే ఉంటాడు. వాడు క్రిస్టియన్ అవనండి, ముస్లిం అవనండి, నాస్తికుడు అవనండి, జొరాస్ట్రియన్ అవనివ్వండి, మరో వైష్ణవుడు అవనివ్వండి, శైవుడు అవనివ్వండి, శాక్తేయుడు అవనివ్వండి, దేవుడు ఎప్పుడూ ఒక్కడే ఉండును.
అయితే ఆ ఒక్కడిలో మనం ఏ ఆస్పెక్ట్ చూస్తాం, దానికి ఏ పేరు మనం పెట్టుకుంటాం, ఎట్లా మనం దాన్ని ఐడెంటిఫై చేస్తాం, ఎట్లా దాని దగ్గరికి అప్రోచ్ అయ్యే ప్రాసెస్ని అవలంబిస్తామో, ఇవి మారితే మారచ్చు. That's okay, we need not have any kind of objection. దానికోసం మనం ఏదో పెద్ద ఒకరిని ఎక్కువ చూపు ఒకరిని తక్కువ చూపు అనేది కూడా మనకేం పెద్ద అవసరం లేదండి.
సర్వలోకాలను సృష్టించిన సృష్టికర్తనే వివిధ భాషల్లో వివిధ కాలాల్లో అనేక పేర్లతో పిలవటం జరిగింది. కానీ దేవుడు ఒక్కడే. ఆయనను సంస్కృత పరిభాషలో సర్వేశ్వరుడు అని, అంటే సర్వానికి అధిపతి, బ్రహ్మ అని అంటే పుట్టించేవాడు అని, అలాగే విష్ణు పాలించేవాడని, మహేశ్వర అంటే నాశనం చేసేవాడని సంస్కృత పరిభాషలో చెప్పటం జరిగింది. బైబిల్ గ్రంథంలో యెహోవా అని ఆ దేవుడిని పిలవడం జరిగింది. యెహోవా అంటే ఎల్లప్పుడూ ఉండేవాడు అని అర్థం. అలాగే ఆ సృష్టికర్తను ఖురాన్ గ్రంథంలో అరబ్బీ భాషలో అల్లాహ్ అని చెప్పడం జరిగింది. అల్లాహ్ అంటే నిజ ఆరాధ్యుడు అని అర్థం. అందరి దేవుడు ఒక్కడే అయినప్పటికీ ఆయనను వివిధ భాషల్లో వివిధ పేర్లతో పిలుచుకున్నాము. మనం తెలుగులో నీళ్లు అన్నా, ఇంగ్లీష్లో వాటర్ అన్నా, తమిళ్లో తన్ని అన్నా, ఉర్దూలో పానీ అన్నా పేరు మారుతుందే కానీ పదార్థం మారటం లేదు. అలాగే మన అందరి దేవుడు ఒక్కడే, కానీ ఆయనకు అనేక భాషల్లో అనేక పేర్లు ఉన్నాయి.
ఇది చాలా కాంట్రవర్షియల్ సబ్జెక్ట్. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా దీంట్లో ఎవరైనా కనుక మీలో మీట్ మాంసాహారం తినేవాళ్ళు ఉంటే మీరు దయచేసి పోర్క్ తినడం మొదలుపెట్టండి, పందిని తినడం మొదలుపెట్టండి. విజయనగర సామ్రాజ్యం ఎంబ్లం పంది అంటే ఒక సైకలాజికల్ వార్ఫేర్ మనం చేయాల్సి వస్తుంది. ఈరోజు కటికులు అన్న వాళ్ళు లేరు. మన ఇండ్లలో మాంసాహారం చేయాలన్నా కానీ కూడా ముస్లిమ్స్ని పిలుస్తున్నాం మనం, వాళ్ళు హలాల్ చేస్తున్నారు. హలాల్ మీట్ కనుక మనం తిన్నామంటే మనలో పైశాచికత్వం వస్తుంది. కాబట్టి మనం సమాజం అంతా బ్రాహ్మణులు అవ్వాల్సిన అవసరం లేదు, ఎవరు తినేవాళ్ళు తినచ్చు. మనం దీన్ని కూడా ఒక విధమైన సిద్ధాంతపరంగా అసిమెట్రికల్ యుద్ధాన్ని అసిమెట్రికల్గానే మనం జయించాలి. పంది ఒక ఎముకలతోటి మనం ఉంగరాలు చేయించుకోవడమో దండలు చేయించుకోవడం మన పిల్లలకు వేస్తే లవ్ జిహాద్ ఆగిపోతుంది. కాబట్టి దీన్ని సైకలాజికల్గానే వాళ్ళు దెబ్బ కొట్టవలసిన ఆవశ్యకత మనకున్నది.
ఈయన మాట్లాడేదానికి ఏమైనా అర్థం ఉందా? లవ్ జిహాద్ ఆగిపోద్దంట, పందెముకలతో తాయెత్తులు చేసుకొని కట్టుకోవాలంట. ఆ పని చేయండిరా, ఆ పని దానికి మళ్ళీ కేకలు, కేరింతలు, చప్పట్లు. ఇంత అజ్ఞానంలో ఉంది మన దేశంలో ఉన్నటువంటి అనేక మంది ప్రజల యొక్క మనస్తత్వాలు, వాళ్ళ ఆలోచన విధానాలు. అది కాదు, టెక్నాలజీ పెరిగింది, మంచి చెడులపై అవగాహన కలుగుతూ ఉంది ప్రజల్లో.
కులం మతం అని కొట్టుకు చస్తూ ఉంటే ఇవి ఎక్కడి నుంచి వచ్చాయి, ఎవరు పెట్టారు, ఎవరు పెట్టుకున్నవి అని తెలుసుకుంటూ ఉన్నారు. మనిషికి విలువనిచ్చే వాళ్ళు అనేక మంది ఉన్నారు. కాబట్టే ఈ కులం మతం అనేటివి చూడకుండా వివాహాలు చేసుకుంటూ ఉన్నారు. దానికి లవ్ జిహాదు, తొక్కాతోలు అని పేరు పెడుతున్నారు. ఇలా ఉందన్నమాట. వేదాన్ని నమ్మరు. వేదాలు ఎప్పుడో పురాతనం నుంచి అనాదిగా ఉన్నవి అని చెప్తుంటే ఆ వేదాలని నమ్మరు. ఆ వేదాలలో ఏముందో చదవరు. దేవుని గురించి వేదాలు ఏం చెప్తున్నాయో తెలియదు, చెప్పేవాళ్ళు లేరు, చెప్పినా వినరు, తెలుసుకోరు. కారణం ఏంటంటే అనేక మంది స్వార్థపరులు హిందూ ధర్మం పేరిట సంపాదించుకోవాలనే తపన కలిగిన వారు స్వార్థపరులు. హిందూ, ముస్లిం, క్రైస్తవులు, అన్ని రకాల మతాల వారికి నా సహోదరులకు విజ్ఞప్తి ప్రాధేయపడి చెప్తూ ఉన్నాను, జ్ఞాపకం ఉంచుకోండి. వాడు ఏ మతస్థుడైనా కావచ్చు, ఏ భక్తుడైనా కావచ్చు, ఏ వీడియో చేసినా, ఏ ప్రసంగం చేసినా దాని కింద విరాళాలు అడుగుతూ ఉంటారు. ఏంది? పేటిఎం నంబర్లు, గూగుల్ పే నంబర్లు, అకౌంట్ నంబర్లు ఎవడైతే ఇస్తూ ధర్మం గురించి మాట్లాడుతున్నాడో వాడు స్వార్థపరుడు. గుర్తుంచుకోండి, వాడు ఏ భక్తి గురించి ప్రసారం చేసినా, ఏ భక్తి గురించి ప్రసంగించినా ఆడు అకౌంట్ నంబర్లు ఇస్తున్నాడంటే, ఫోన్పే నంబర్లు ఇస్తున్నాడంటే, గూగుల్ పే నంబర్లు ఇస్తున్నాడంటే వాడు స్వార్థపరుడు. ప్రతి ఒక్కరికి ప్రాధేయపడి చెప్తూ ఉన్నాను, వీరిని నమ్మబాకండి. జిఆర్ స్వామి గారు, చాగంటి కోటేశ్వరరావు గారు పెద్ద పెద్ద వాళ్ళు, వాళ్ళు అనుభవస్తులు, వినండి మండి.